హలో అండి, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మా వాల్కి, అంటే బయట వాల్కి ఈ మధ్యన చాలా వర్క్స్ జరిగినాయి కదండి, ఇంటి పనులన్నీ జరిగాయి. అందుకని ఈ కరెంటు పనులు చేసేటప్పుడు అక్కడక్కడ మళ్ళీ కన్నాలు కన్నాలు చేసేసి మిషన్స్తో కట్ చేసేసి వాటిలో కరెంటు పైపులు అవి వేయటం జరిగింది. దానివల్ల ఏంటంటే ప్యాచ్లు ప్యాచ్లుగా సిమెంట్ సిమెంటే కనిపిస్తుంది అనమాట. చూడండి, నా బ్యాక్ సైడ్ మీరు చూస్తే మీకు తెలిసిపోతుంది. సో వాల్ మొత్తం అలా ఉన్నాయి. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇక్కడ ప్యాచ్ వర్క్ చేస్తున్నాను అనమాట. అంటే పెయింటింగ్ ఇంత చేసి మళ్ళీ పెయింటింగ్స్ అంటే మా ఆయన ఏమన్నారంటే ఇప్పుడే వదిలే తర్వాత చూసుకుందాం పెయింటింగ్స్ అన్నారు. అందుకని చెప్పి సరేలే మరి అలా వదిలేస్తే ఏం బాగాలేదు అని చెప్పి నేనేం చేశానంటే ఒక బాటిల్ చిన్న పెయింట్ డబ్బా ఉంటుంది కదండి, 1 లీటర్ బాటిల్, ఆ బాటిల్ తెచ్చేసాను. ఇంకా డబ్బా, ఆ డబ్బా అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, కలర్ అయితే మ్యాచ్ అవ్వలేదు కదా అని మీకు అనిపించవచ్చు, బట్ కలర్ మ్యాచింగేనండి, సేమ్ కలరే. బట్ ఏంటంటే ఈ పెయింట్ వేసి 11 ఇయర్స్ అండి, నా పెళ్ళికి ముందు పెళ్లి కోసం వేశారు. సో అప్పటి నుంచి ఇప్పటికే ఆ వాల్ మీద ఎంత డస్ట్ ఉండి ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ వాల్స్ని కడగటం కూడా లేదు. ఒకప్పుడైతే కడిగేవారు, ఇప్పుడు కడగటం లేదనమాట. మామూలుగా పండగలు అలాంటివి వచ్చేటప్పుడు డస్ట్ దులుపుతున్నాం తప్పితే కడగట్లేదు కాబట్టి ఎంతైనా డస్ట్ ఎక్కువ ఉంటుంది కడిగినా కడగకపోయినా. దానివల్ల కలర్ చేంజే ఉంటుంది. ఏదైనా సరే 11 ఇయర్స్ బ్యాక్ వేసిన కలర్కి ఇప్పుడు ఫ్రెష్గా వేస్తున్న కలర్కి చేంజ్ ఉంటుంది కాబట్టి ఆ డిఫరెన్స్ మీకు కనిపిస్తూ ఉంటుందండి. నేను ఎగ్జాక్ట్గా కలర్ని మ్యాచ్ చేసేస్తానని చెప్పను, బట్ ఆ ప్యాచ్ వర్క్స్ పోయి నార్మల్గా వచ్చేలాగా అయితే చూస్తాను. అండ్ ఇక్కడ వేసిన వెంటనే ఇలానే ఉంటుంది కాబట్టి ముందే మీరు భయపడొద్దండి, తర్వాత కూడా నేను చూపిస్తాను. ఇక్కడ చిన్న చిన్న హోల్స్, అంటే మాకు ఇక్కడ మోటార్ ఉండేదన్నమాట, ఆ మోటార్ తాలూకా బాక్స్ ఉండేది, దానివల్ల అక్కడ అది తీసేసి వేరే చోట పెట్టారు, అందుకని ఇంకా అక్కడ హోల్స్ ఉన్నాయి, వాటిని కూడా ఇంకా మూసేసాను అనమాట. ఇలా ఎక్కడెక్కడైతే ప్యాచెస్ ఉన్నాయో అన్నీ కూడా వేసేసానండి. గ్రీన్ కలర్ ఉంది కదా, పీకాక్ గ్రీన్, దీని మీద ఏంటంటే అసలు అంటే ఇలాంటి సిమెంట్ వర్క్స్ అయితే ఏం జరగలేదు కాబట్టి ఇంకా దాన్ని ఏం చేయలేదండి, అలా వదిలేసాను. ఓన్లీ సిమెంట్ వర్క్సే ఇంకా బాగా ఎక్కువ ఎక్కువ జరిగినాయి కాబట్టి చూడటానికి కొంచెం బాగాలేదు అని చెప్పి ఇలా చేస్తున్నాను. ఎవరు అనుకోవద్దు మ్యాచ్ చేయలేదు కదా అని. మ్యాచ్ అంటే ఎగ్జాక్ట్గా మ్యాచింగ్ అవ్వకపోయినా పర్లేదు కానీ ఇలా ఉంటే చండాలంగా ఉంది కదా అండి. సో అందుకని చెప్పి నేను చేస్తున్నా. ఒకవేళ నచ్చితే నా ఐడియా, నా కష్టం నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేసి చూడండి, అలాగే కామెంట్ కూడా చేయండి. వేయటం వలన బెటరా లేదంటే వేయకుండా ఉంచేయాల్సిందని అంటారా అనేదాన్ని. సో ఇక్కడ నేనేం చేశానంటే ఒకప్పుడు ఇలానే ఏదో కలరు పిల్లలు ఏవో మరకలు పోసేసారండి బాగా, ఎంత రుద్దాను సోపెట్టి రుద్దినా కానీ వదలలేదు. అప్పుడేమో వీళ్ళు ఏవో ఉంటాయి చూడండి, మ్యాజిక్ మార్కర్స్ అని ఏవో ఉంటాయి, మ్యాజిక్ ఎరేజర్స్ ఉంటాయి మనకు ఆన్లైన్లో. అప్పట్లో లేవు, ఇప్పుడు ఉన్నాయి, బట్ ఇప్పుడు కూడా నేను ఒకసారి కూడా వాడలేదులేండి. అప్పట్లో అవేం లేవు. ఇంకా నేనేం చేశానంటే వేరే కలర్ పెయింట్ ఏదో ఉంటే వేస్తాను, వైట్ కలర్.
వైట్ వేస్తాను ఆ మరకలను పోగొట్టడానికి. బట్ ఆ వైట్ ఇంకా వెటకారంగా కనిపించింది, అప్పుడు తెలీదు. అప్పుడు ఏం చేశానంటే ఇంకా సరేలే అని మళ్ళీ పీచు పట్టుకుని ఆ వైట్ని వదలగొట్టాను. వదలగొట్టేసరికి అంత చండాలంగా తయారైందనమాట ఏరియా. ఇంకా దాన్ని కూడా ఇప్పుడు మోస్తున్నాను. నాకు ఇలాంటి పనులన్నీ ఇష్టం అండి. అంటే ఇంటిని నీట్గా, అంటే ఇంట్లో పనులని కాదు, ఇంట్లో పనులు డైలీ ఉండే వదిలేసేయండి, మనకు అనకూడదు. కానీ ఒకసారి చేయలేకపోతే తర్వాత చేద్దామని కూడా వదిలేస్తుంటాం ఒక్కోసారి వాటిని. ఇంకా నేను ఇక్కడ పనులు అంటే ఆ పనుల గురించి చెప్పట్లేదు అనమాట. ఇలా పెయింటింగ్స్ అని, మొక్కలు పెంచడం అని, ఇంటిని నీట్గా అందంగా చూపించడానికి ఏం చేయగలమో ఇలాంటి పనులన్నీ చేయడం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో ఎప్పుడు ఒప్పుకుంటే అప్పుడు చేసేస్తాను. ఇంట్రెస్ట్ లేకపోతే లేదు, వచ్చిందంటే అది అయిపోయేదాకా వదలనండి. సో ఇప్పుడు కూడా మా పిల్లలు మా ఆయన బయటకు వెళ్ళేది ఉండదని ఒకవైపు కంగారు పెట్టేస్తున్నారు. నేనేమో సరేలే వెళ్దామని చెప్పి ఇంకా గాబరా గాబరగా వేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఒక కరెంట్ పైప్ ఉండేదండి. ఆ పైపు తీసాక అక్కడ పట్లు అన్ని డస్ట్ డస్ట్గా ఉంది. సరే అని అది కూడా ఒకసారి క్లీన్ చేసేద్దామని క్లీన్ చేశాను. ఇంకా అంతే అండి. ఇక్కడైతే పెయింటింగ్ ఏం వెయ్యట్లేదు, ఎందుకంటే ఇక్కడ బాగానే ఉందిగా. ఓన్లీ సిమెంట్ ప్యాచెస్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మాత్రమే వేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది స్టెప్స్ మీదకి వెళ్ళేదారనమాట. స్టెప్స్ చూడండి ఎంత వెటకరంగా ఉంది కదా. ఇప్పుడు చూడండి కలర్ వేసాక ఎలా ఉంది అనేది. ఇప్పుడు ఈ రెండు డిఫరెన్సెస్ చూసినప్పుడు మీకు అనిపిస్తుంది కదా, నేను కలర్ వేయడం బెటరా లేదంటే వేయకుండా వదిలేయాల్సిందా అనేది. కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా. సో ఫైనల్గా అయితే ఇలా ఫస్ట్లో మీరు చూసారు కదా ప్యాచెస్ ఉన్నప్పుడు అలా ఉంది, ఇప్పుడు ఇలా ఉంది. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.